ఈ ఇండిపెండెన్స్ డే వీకెండ్ లో రెండు భారీ చిత్రాలు పాన్ ఇండియా స్థాయిలో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతున్నాయి. అవే వార్ టూ, కూలీ. ఈ రెండింటికి దేని స్థాయిలో దానికి భారీగానే క్రేజ్ ఉంది మావా. వీటిలో ఒకటి తప్పుకుంటుందేమో అని గతంలో ప్రచారం అయితే జరిగింది, కానీ ఎవరూ తగ్గలేదు. దీంతో థియేటర్ల కోసం కొట్లాట అయితే తప్పలేదు మావా. కొన్ని నెలల ముందు నుంచే స్క్రీన్లు బ్లాక్ చేయడం మీద రెండు సినిమాల మేకర్స్ దృష్టి అయితే సారించారు. అయితే యశ్రాజ్ ఫిలిమ్స్ కు ఉత్తరాదిన ఉన్న పట్టు వల్ల, పైగా హృతిక్ రోషన్ హీరోగా నటించడం వల్ల వాళ్ళకే మేజర్ స్క్రీన్లు అయితే దక్కాయి. కానీ తమిళనాడు, కేరళ, కర్ణాటక లాంటి దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం కూలీ పై చెయ్యి అయితే సాధించింది మావా. నార్త్ ఇండియా స్క్రీన్ల విషయంలో కొంత ఘర్షణ కూడా జరిగినట్లు వార్తలు అయితే వచ్చాయి మావా. కూలీకి మల్టీప్లెక్స్ లో మరీ తక్కువ స్క్రీన్లు ఇవ్వడంతో ఈ చిత్రంలో ప్రత్యేక పాత్ర పోషించిన అమీర్ ఖాన్ రంగంలోకి దిగి దానికి థియేటర్లు షోలు పెరిగేలా చూసినట్లు వార్తలు అయితే వచ్చాయి. కానీ టీం నుండి ఎటువంటి స్పందన కూడా లేదు మావా. రిలీజ్ టైంకి ఈ విషయంలో గొడవలు తలెత్తాయేమో అన్న చర్చ కూడా జరుగుతుంది మావా. అయితే ఇంతకీ తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు సినిమాలకు థియేటర్ల కేటాయింపు ఎలా ఉంటుంది? ఇక్కడ కూడా ఘర్షణ తప్పదా అన్న సందేహాలు అయితే కలిగాయి. కానీ ఇక్కడ అంతా సాఫీగా జరుగుతున్నట్లు సమాచారం మావా. వార్ టూ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ రిలీజ్ చేస్తుండగా కూలీ హక్కులను ఏషియన్ సినిమాస్ అధినేత సునీల్ నారంగ్ తీసుకున్నారు మావా. ఆయనతో పాటు వేరే భాగస్వాములు కూడా ఉన్నారు. సునీల్ నాగవంశీ మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. పైగా వీళ్ళిద్దరూ వారి చిత్రాలను నైజాం ఏరియాలో ఎస్విసి సంస్థ కలిసి రిలీజ్ చేస్తున్నారు మావా. దీంతో సామరస్య వాతావరణంలోనే థియేటర్ల పంపకాలు జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. కూలీకి బంపర్ క్రేజ్ ఉన్నప్పటికీ ఎన్టీఆర్ సినిమా కావడంతో వార్ టూకి కాస్త ఎక్కువ థియేటర్లు ఇస్తున్నట్లు సమాచారం మావా. నైజాంలో థియేటర్ల కేటాయింపులో ఫుల్ క్లారిటీ అయితే ఉంది. ఏపీలో కొంత పోటాపోటీ నడుస్తుంది. అక్కడ కూడా సామరస్యంగానే వెళ్లేలా కనిపిస్తున్నారు మావా. ఈ రెండు చిత్రాల తర్వాత టాక్ ఆక్యుపెన్సీల బట్టి థియేటర్లు అటు ఇటు కావచ్చు. ప్రస్తుతానికైతే అంతా సాఫీగా నడుస్తుంది మావా. రిలీజ్ తర్వాత కూడా ఏ ఇబ్బంది ఉండకపోవచ్చు అని అయితే తెలుస్తుంది.